భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్ వద్ద రాజ్యాంగ రూపకల్పనలో ముఖ్య భూమిక పోషించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి జై భీమ్ ఆర్మీ వ్యవస్థాపకులు పులి శ్రీకాంత్ మరియు జై భీమ్ ఆర్మీ సభ్యులు పూలమాలలు వేసి నివాళులర్పించి వారి సేవలను స్మరించుకున్నారు. జై భీమ్ ఆర్మీ వ్యవస్థాపకులు పులి శ్రీకాంత్ మాట్లాడుతూ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యమైన మన దేశంలో భిన్నత్వంలో ఏకత్వం, ప్రజల హక్కుల పరిరక్షణ, ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడడంలో భారత రాజ్యాంగానిది కీలక పాత్ర అని అన్నారు. అత్యున్నత విలువలతో కూడుకున్న రాజ్యాంగం దేశ ప్రజలందరూ సమానమేనని, ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలతో కుల, మత, భాష, లింగ, ప్రాంత, జాతి మొదలైన తారతమ్యాలు లేకుండా జీవించే అవకాశం రాజ్యాంగం కల్పించిందని, అయితే నేడు రాజ్యాంగం అందించిన ఫలాలు పూర్తి స్థాయిలో పేదవారికి అందడం లేదని, రాజకీయ నాయకులు వారి స్వలాభం కోసమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేదలకు అందించిన రాజ్యాంగాన్ని వినియోగించుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అల్లం మణి, నాగరాజు, బావులూరు నాగరాజు, కారణి భాస్కర్, మురళి, మస్తాన్, సిద్ధయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకుని శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అంబేద్కర్ కూడలి వద్ద అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి ఘనంగా అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తితో ముందుకెళ్లాలని రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన దళిత సంఘ నాయకులకి, రిటైర్డ్ ఎంప్లాయీస్ కి ప్రతి ఒక్కరికి మా జైబీలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా భిన్నత్వంలో ఏకత్వం లాగా రాజ్యాంగం అనేది ఒకటి ఉండాలి కాబట్టి ఈ రోజు భారతదేశం ఒక పడవకి నావి ఎంత ముఖ్యమో ఒక డిసిప్లిన్ లో పోతుందంటే అది కేవలం రాజ్యాంగం మాత్రమే. మనము చూస్తూనే ఉన్నాము, రాజ్యాంగాన్ని ఆయన కష్టపడి దాదాపు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు 6 నిమిషాలు కష్టపడి ఈ భారతదేశానికి చక్కని రాజ్యాంగాన్ని మనకు అందించడం జరిగింది. కానీ దాంట్లో ప్రతిఫలాలు ఇంకా దాదాపు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికీ ఇంకా అస్పృశ్యత అయితేమి, అంటరాంతనం అయితేమి, ఇంకా వేరని పరిస్థితి ఏర్పడింది. ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడ నిజమైన ఈ రాజ్యాంగంలో ఉన్న ప్రతిఫలాలు ఒక పేదవాడికైతే అందట్లేదు. ఎవరైతే అధికారం వాళ్ళ తొత్తులుగా వ్యవహరిస్తుందో వాళ్ళకి మాత్రమే చెందుతున్నాయనే దానికి చాలా నిదర్శనాలు ఉన్నాయి. ఇక్కడైనా అధికారులు అయితేమి, ఈ యొక్క రాజకీయ పార్టీలు అయితేమి వాళ్ళ సౌలభ్యం కోసం కాకుండా ఈ భారత రాజ్యాంగాన్ని కేవలం పేద ప్రజల పట్ల నిష్పక్షపాతంగా అమలుపరిచినట్లయితే ఆ రోజు ఈ భారత రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారు ఎక్కడున్నా గానీ మనస్ఫూర్తిగా ఆయన సంతోషిస్తాడు. ఎందుకంటే ఆయన ఇచ్చిన ప్రతిఫలాలు ప్రతి పేదవాడికైనా కానీ ప్రతి కుల మతాలకు అతీతంగా కానీ రాశాడు తప్ప ఆయన స్వార్థంతో ఏమీ రాలేదు. కానీ ఈ రోజు ఇన్ని సంవత్సరాలు జరుగుతున్నప్పటికీ ఇప్పటికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కేవలం ఒక అంటరాని వాడిగా చూస్తున్నారు తప్ప ఒక గొప్ప మేధావిగా గుర్తించట్లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, అమెరికా దేశాలైనా కానీ ఈరోజు ప్రపంచ దేశాల్లో కేవలం భారతీయుడిగా కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఒక నాలెడ్జ్ డేగా తీసుకొచ్చిన ఘనత అంబేద్కర్ గారికి మాత్రమే దక్కింది, ఇంక ఎవరికీ దక్కలేదు. ఎందుకంటే భారతదేశంలో పుట్టడమే మనం చేసుకున్న పుణ్యమైతే మన భారతదేశ గౌరవాన్ని ప్రపంచ దేశాల మధ్య చాటిన గొప్ప నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ యొక్క అవకాశాన్ని మాకు కల్పించినందుకు మరొకసారి జేబీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.